పాత నిబంధనలో అభిషేకం, తైలాభిషేకం చేసేవారు. అంటే దేవుడు ప్రవక్తల ద్వారా యాజకులను, ప్రధాన యాజకులను, రాజులను సాక్ష్యపు గుడారములో ఉపకరణములను ఏం చేసేదంటే ఈ తైలం చేత అభిషేకించేది, ప్రతిష్ఠించేది. అభిషేకించడం అంటే అర్థం ఏంటంటే ఒక పని కోసమై ప్రతిష్ఠించటం, ఒక పని కోసమై ప్రత్యేకపరచటం. పాత నిబంధన గ్రంథంలో అభిషేకం కోసం దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి తైలాన్ని, ప్రతిష్టాభిషేక తైలాన్ని ఎలా చేయాలో దేవుడు మోషేకు చూయించాడు. అలా తైలాన్ని వారు తీసి ఆ ప్రతిష్టాభిషేక తైలం చేత అభిషేకించేది యాజకులను, ప్రధాన యాజకులను, రాజులను, సాక్ష్యపు గుడారములోని ఉపకరణములను. దాన్నే తైలాభిషేకం అంటే అభిషేక తైలం. ఈ తైలాన్ని ఎలా తీస్తారు అంటే నిర్గమకాండం ముప్పయో అధ్యాయంలో మరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు మనం ఆలోచన చేస్తే ఇక్కడ దేవుడు కొన్ని తులముల చొప్పున అచ్చమైన గోపరసము, అలాగే లవంగి పట్ట, నిమ్మగడ్డి, వీటన్నిటిని కూడా ఆ దేవుడు చెప్పిన సమతుల్యం ప్రకారంగా తీసి సుగంధ ద్రవ్య మేలకుని పని చొప్పున వీటిలో నుంచి ఒక తైలాన్ని తీశారు తీస్తారు. ఆ తైలముతో అభిషేకిస్తారు, ఆ తైలముతోనే ప్రతిష్ఠిస్తారు. నిర్గమకాండంలోనే ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం ఆలోచన చేస్తే ఇక్కడ దేవుడు మోషేకు చెప్తున్నాడు,
అభిషేక్ అభిషేక తైలమును తీసుకొని
అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి,
అతని తల మీద పోసి అతని అభిషేకింపవలెను.
అంటే అభిషేక తైలాన్ని తీసుకొని అతని తల మీద పోసి, అంటే ఆ అభిషేక తైలం తల మీద పోస్తే ఇలాగా అంగి, ఈ అంగి అంచు ఇలాగా కారుకుంటూ కిందికి వచ్చేదన్నమాట.
అభిషేకం
అభిషేక తైలం అంటే తైలంతో అభిషేకిస్తారు. ఆ తైలం నెత్తి మీద పోస్తే ఇలాగా కారుతూ పోయేదన్నమాట. అంటే ఈ అభిషేక తైలాన్ని తీసే విధానం మనం ఎలా తీస్తారో చెప్పారు. తీసి ఆ తైలంతో ఎలా అభిషేకించేదంటే తల మీద పోసి అభిషేకించేది. నిర్గమకాండం నలభై అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా అక్కడ మనం చూస్తే తైలముతో అభిషేకము చేసి ప్రతిష్ఠిస్తారు.
మరియు
ఏమనుంది అక్కడ?
సమస్తం
నీవు అభిషేక తైలము తీసుకొని మందిరములోని దాని సమస్తమును అభిషేకము చేసి దాని ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠించవలెను.
అభిషేకం చేసి ప్రతిష్ఠించవలెను.
అంటే ఆ యాజకులను, ప్రధాన యాజకులను, రాజులను, మందిరములోని ఉపకరణములను కూడా తైలాభిషేకం చేసి వాటిని ఏం చేసేది? ప్రతిష్ఠించేది అన్నమాట. ఇలాగున ఇంకా మనం కొన్ని విషయ రాజులను కూడా చూస్తే ఆ మొదటి సమూయేలు గ్రంథంలో పదహారవ అధ్యాయము మరి పదమూడవ వచనంలో చూస్తే దేవుడు సమూయేలుతో చెప్పాడు, నీవు మరి తైలపు కొమ్మును తీసుకొని, అంటే ఆ కొమ్ములో తైలాన్ని నింపుకొని, అభిషేక తైలాన్ని నింపుకొని యెషయా ఇంటికి వెళ్ళి నేను ఎవరినైతే చూపిస్తానో ఆ అతని తల మీద తైలాభి తైలము పోసి ఏం చేయమని చెప్పాడు?
అతనికి అభిషేకం
అభిషేకించమని చెప్పాడు.
అభిషేకించు
అప్పుడు దేవుడు దావీదును ఇశ్రాయేలుల మీద రాజుగా అభిషేకించాడు.
అభిషేకం
ఎవరి ద్వారా? ఎవరి ద్వారా అంటే సమూయేలు ద్వారా అన్నమాట. అంటే ఇలాగున తైలం ఎలా తీయాలో చెప్పాడు, ఆ తైలంతో ఎలా అభిషేకించాలో, ఆ అభిషేకించడం అంటే ప్రతిష్ఠించటం, ఎలా ప్రతిష్ఠించాలో చెప్పాడనమాట.
చెప్పండి.
ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే అభిషిక్తుడు ఎలా అభిషేకించబడ్డాడు?
బడ్డాడు
అభిషిక్తుడు అంటే ఎవరు? మనం పాత నిబంధన గ్రంథంలో ఆ చూస్తే తొమ్మిదో దానియేలు గ్రంథంలో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఇరవై ఆరు ఇరవై ఏడులో ఉంటది అభిషిక్తుడు అని ఉంటది, లేకపోతే మెస్సయ్య అని ఉంటది. మెస్సయ్య అనే మాటకు అభిషిక్తుడు అని అర్థం.
అభిషేక్తుడు
అలాగే యోహాను సువార్తలో కూడా మొదటి అధ్యాయం నలభై రెండవ వచనంలో మరి ఫిలిప్పు ఆంద్రేయ సంభాషణలో అక్కడ మనం చూస్తుంటాం, మేము మెస్సయ్యను మెస్సియాను కనుగొన్నాము.
కనుగొంటు కనుగొంటు అభిషేక్తుడని
మెస్సయ్య అను మాటకు అభిషిక్తుడు అని అర్థం, క్రీస్తు అను మాటకు అభిషిక్తుడు అని మా అర్థం. అంటే మరి ఎలా అభిషేకించబడ్డాడు క్రీస్తు? క్రీస్తు ఎలా ప్రతిష్ఠించబడ్డాడు? ఎలా అభిషేకించబడ్డాడు? ఎలా ప్రతిష్ఠింపబడ్డాడు క్రీస్తు అని మనం ఆలోచన చేస్తే ఇంకొక మాట కూడా మనం ఆలోచన చేద్దాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటో వచనం,
ప్రభువు యెహోవా ఆత్మ
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీద వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం యెహోవా అభిషేకించెను.
దీనులకు సువార్త ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
అభిషేకం
నన్ను అంటే ఎవరు? క్రీస్తు అంటున్నమాట.
క్రీస్తు
యెహోవా నన్ను అభిషేకించెను. క్రీస్తు అంటున్నాడు. ఎందుకు అభిషేకించాడు? అభిషేకించడం అంటే ప్రతిష్ఠించడం, ప్రత్యేకపరచడం ఒక పని కోసం.
ప్రతిష్ఠించు
దేనికోసం? బీదలకు సువార్త ప్రకటించుట కొరకు, పాపుల కోసం మరణించుట కొరకు, పాపుల కోసము క్రయ విక్రయ క్రయ క్రయ విక్రయం చెల్లించటం కోసం ప్రాణం పెట్టుట కొరకు.
ప్రకటించు.
అదే మరి యెహోవా ఎలా యేసుక్రీస్తును అభిషేకించాడు? మనం ఇది ఆలోచన చేస్తే లూకా సువార్తలో కూడా నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యేసుక్రీస్తు ప్రభు సందర్భంలో ఒక మాట చెప్పబడ్డది. లూకా గారు చెప్తున్నారు అక్కడ.
నాలుగు పద్దెనిమిది. ప్రభు ఆత్మ
లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ఎవరు? ఇప్పుడు యెషయా గ్రంథంలో చూసాము అరవై ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో యెహోవా నన్ను అభిషేకించాడు.
ఎస్
ఎందుకు? దీనులకు సువార్త ప్రకటించుటకు.
సువార్త
అదే ఇక్కడ లూకా గారు రిపీట్ చేస్తున్నాడు. ఏమని?
బీదలకు సువార్త
బీదలకు సువార్త ప్రకటించుటకు. యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా చెప్తున్నాడు, నన్ను అభిషేకించెను అని అన్నాడు.
ఆయన నన్ను అభిషేకించు.
ఎలా అభిషేకించాడు? ఇక్కడ చూడండి, ఈ అపోస్తల కార్యం నాలుగో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు, రెండు వచనాలు కలిపి ఉన్నవి. ఈ వచనాల్లో ఏమున్నది అంటే, ఇక్కడ నీ సంకల్పమును ముందు నిర్ణయించెను, వాటి నన్నిటిని చేయుటకై, అంటే దేవుడు తన సంకల్పంలో నిర్ణయించిన వాటన్నిటిని చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా వీరో హేరోదు, పొంతి పిలాతు అన్ని జనులతో వాళ్ళు కలిసి యేసు ప్రభును సిలువ వేశారు. అంటే నీవు అభిషేకించిన ఎవరు? యేసు. నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసు.
నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు
అంటే యేసును ఎవరు అభిషేకించారు? తండ్రి అయిన దేవుడు అభిషేకించాడు.
తండ్రి దేవుడు
ఎలా అభిషేకించాడు అని మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్తలో మనం ఒక మాట ఉంటుంది.
సువార్త
మత్తయి సువార్తలో మూడో అధ్యాయంలో పదహారో వచనం, యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరి యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నప్పుడు ఎవరు దిగొచ్చారు? పరిశుద్ధాత్ముడు
దేవుడు
పావురాకారముతో యేసుక్రీస్తు మీదికి దిగాడు. అంటే యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఎలా అభిషేకించాడు అంటే ఆ పరిశుద్ధాత్మ చేత అభిషేకించాడు. యోహాను సువార్తలో కూడా యోహాను గారు రాశారు, మరి కుమారునికి తండ్రి కొలత లేని కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించాడు అని అనుగ్రహించాడు.
అంటే ఏ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభును ఎలా అభిషేకించాడు అంటే పరిశుద్ధాత్మతో అభిషేకించాడు.
అభిషేకించు.
అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని మనం ఆలోచన చేస్తే,
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెనను నదియే.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించననున్నదయే. చాలు. ఏంటంట?
పరిశుద్ధాత్మ
ఆ దేవుడు నజరేయుడైన యేసును ఎలా అభిషేకించాడట?
పరిశుద్ధాత్మతో
పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెను.
శక్తితోను అభిషేకించెను.
దేవుడు ఆయనకు తోడై ఉండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుటకు సంచరించుచుండెను. అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని పరిశుద్ధాత్మ చేత అభిషేకించాడు, ప్రతిష్ఠించాడు, ఒక పనికై నిర్ణయించాడు. అంటే ముందుగా నిర్ తండ్రి అయిన దేవుడు ముందుగా నిర్ణయించిన సంకల్పంలో కొన్ని పనులు నిర్ణయించాడు.
సంకల్పం
ఆ పనులు చేయటం కోసం యేసుక్రీస్తు ప్రభును తండ్రి అయిన దేవుడు అభిషేకించాడు. ప్రతి అంటే ఆ పని కోసం ప్రతిష్ఠించాడు. ఆ పనిని యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద చేశాడు. యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో చూస్తే ఉంటది, తండ్రి నీవు నాకు చేయుటకు ఇచ్చిన పనినంతా ఏం చేశాను?
ఇచ్చిన పని సం నెరవేర్చుతుంది,
సంపూర్తిగా నెరవేర్చాను. అంటే ఏ పనికైతే అభిషేకించబడ్డాడో, ఏ పనికైతే ప్రతిష్ఠింపబడ్డాడో యేసుక్రీస్తు ప్రభువారు ఆ పనిని ఏం చేశాడు?
సంపూర్ణం
అది అభిషేకించడం అంటే ఒక పనికై ప్రత్యేకపరచడం, ప్రతిష్ఠించడం. ఇది పాత నిబంధన గ్రంథంలో యాజకులు, ప్రధాన యాజకులు, రాజులు, ప్రవక్తల చేత అభిషేకించబడేవారు తైలాభిషేకం. యేసుక్రీస్తు ప్రభుని తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ చేత అభిషేకించాడు, ప్రతిష్ఠించాడు అనమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా ఏమన్నాడో తెలుసా? తండ్రి యేసుక్రీస్తు ప్రభు కూడా యోహాను సువార్తలో ఏమన్నాడో తెలుసా? తండ్రి ప్రతిష్ఠ చేసి పంపిన వాని, ఈ లోకానికి పంపిన వాని మీదికి మీరు నేరారోపణ చేయుదురా అని అంటాడు. అంటే యేసుక్రీస్తుని ఎవరు ప్రతిష్ఠ చేసి ఈ లోకానికి పంపారు?
తండ్రి దేవుడు.
తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభును ప్రతిష్ఠించి ఈ లోకానికి పంపాడు. అది యేసు ఆ మాట ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు యూదులతో అంటుంటాడు అనమాట. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మతోని శక్తితోని తండ్రి అయిన దేవుని చేత అభిషేకించబడ్డాడు. తన సంకల్పంలో దేవుడు నిర్ణయించిన పనులు భూమి మీద చేయడం కోసం. మరి మనము మనం పొందిన అభిషేకం ఏంటి? యేసుక్రీస్తు ఆ విధంగా అభిషేకించబడ్డాడు. ప్రజెంట్ క్రైస్తవులుగా మనం ఎలా అభిషేకించబడ్డాము? మనం పొందిన అభిషేకం ఏమిటి? కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం ఇరవై మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అపోస్తులైన పౌలు ఏమంటున్నాడు? మమ్మును అభిషేకించిన వాడు దేవుడే.
దేవుడు.
మమ్మును అంటే అపోస్తులను అపోస్తులను అభిషేకించింది ఎవరు?
దేవుడు.
దేవుడే.
అలాగే మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం. మొదటి యోహాను పత్రిక
రెండు ఇరవై.
రెండవ అధ్యాయం ఇరవై వచనం.
అయితే అయితే మీరు పరిశుద్ధుని వలన
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు.
అభిషేకము పొందినవారు కనుక సమస్తమును ఎరుగుదురు.
మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? యోహాను గారు మాట్లాడుతున్నారు.
యోహాను గారు.
ఎవరితో మాట్లాడుతున్నాడు? విశ్వాసులతో మాట్లాడుతున్నారు. అంటే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం.
అభిషేకం
మనం ఎవరి వలన అభిషేకం పొందాము? పరిశుద్ధుని వలన అభిషేకం పొందాము. మీరు అంటే విశ్వాసులు. అంటే విశ్వాసులు కూడా అంటే క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారు. మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు. యోహాను గారు విశ్వాసులతో మాట్లాడుతున్న మాట. అంటే ఇరవై ఏడో వచనం, అదే యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది గనక ఎవ్వడునూ మీకు బోధింపనక్కరలేదు.
నక్కర్లేదు.
ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధం కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలిచిచున్నారు.
మీరు
చాలు. ఇక్కడ ఏంటంట, ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది కనుక ఎవ్వడు మీకు బోధింపనక్కర్లేదు. అంటే యోహాను గారు ఇక్కడ కూడా ఏమంటున్నారు? దేవు అంటే పరిశుద్ధుని వలన మీరు పొందిన అభిషేకము.
అభిషేకం
అంటే మనం పొందిన అభిషేకం ఏంటి? విశ్వాసులు పొందిన అభిషేకం ఏంటి? మీరు అభిషేకింపబడ్డారు కనుక మీకు ఎవ్వరు బోధింపనక్కర లేదు.
లేదు.
మీరు ఎరుగుదురు. ఏంటి ఏమి ఎరుగుతాం? ఎవరు బోధింపనక్కర్లేదేంటి? ఏంటి ఎరుగుతాము అంటే మనం పొందే అభిషేకం ఏంటంటే పరిపూర్ణమైన వాక్య జ్ఞానాన్ని పొందుకోవడమే మనము పొందే అభిషేకం. అంటే పరిశుద్ధాత్మ చేత వ్రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ఆ పరిశుద్ధాత్మను కలిగిన వారమై సర్వసత్యములోనికి నడిపింపబడుతూ ఆ సర్వసత్యాన్ని తెలుసుకోవటమే, సర్వసత్యాన్ని ఎరగటమే మనము పొందే అభిషేకం అన్నమాట. అంటే మనము పొందిన పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించి సర్వసత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకోవటమే వాక్య పరిజ్ఞానం. వాక్యం యొక్క సంపూర్ణమైన పరిజ్ఞానాన్ని కలిగి ఉండడమే మనం అభిషేకించబడటం అంటాం.
అభిషేకం.
అంటే ఈ అభిషేకము అంటే ఏ అభిషేకము?
వాక్యం యొక్క పరిపూర్ణమైనటువంటి జ్ఞానం.
అభిషేకం.
ఎందుకు అభిషేకించం? క్రీస్తు పని చేయటం కోసం, సువార్త పని చేయటం కోసం, ఆత్మలను రక్షించటం కోసం మనం అభిషేకించబడ్డాం అన్నమాట. ఎవడు బోధింపనక్కరలేదు. మరెవరు బోధిస్తారు? ఆత్మ. ఆత్మ బోధిస్తుంది. ఎందుకంటే ఆత్మ చేత నింపబడ్డాము మనము, ఆత్మ పూర్ణులుగా ఉన్నాము. ఆత్మ మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది అన్నమాట. అందుకే పౌలు కూడా యేసుక్రీస్తు ప్రత్యక్షంగానే ఎక్కడికి పోయి ఎక్కడికి వెళ్ళాడు? గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చూస్తే, నాకు ఎవ్వరూ బోధింపలేదు. నేనంటే ఎక్కడికి వెళ్ళాడంట? ఆయన అరేబియాకి వెళ్ళిపోయాడంట. అరేబియా ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి మళ్ళీ వచ్చి సువార్త సేవ ప్రకటించాడు. మరి ఎలా నేర్చుకున్నాడు ఈయన? ఎలా నేర్చుకున్నాడు అంటే ఆత్మ పరిశు ఆయన పొందుకున్న పరిశుద్ధాత్ముడే ఆయనను సర్వసత్యంలోనికి నడిపించాడు.
ఆత్మ నడిపించు.
మనం కూడా అంతే. మనం బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్ముని పొందుకుంటున్నాం. ఆ పరిశుద్ధాత్ముడు యోహాను సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను వెళ్ళిపోయిన తర్వాతకి పరిశుద్ధాత్ముడు వస్తాడు, ఆ సత్యస్వరూపి అయిన ఆత్మ మిమ్ములను ఎక్కడికి నడిపిస్తాడు?
సరస్వత.
సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. సర్వసత్యము ఎరిగిన ఎరగటమే
అభిషేకం.
ఆ మనము అభిషేకం, పరిశుద్ధుని వలన పొందే అభిషేకం.
అభిషేకం.